చూస్తున్నాం ప్రకాశం జిల్లా సింగరాయకొండలో విషాదం నెలకొంది.
జిల్లా సింగరాయకొండలో విషాదం పాకల బీచ్ లో సముద్ర స్నానానికి ఐదుగురు గల్లంతయ్యారు.
పాకాల బీచ్ లో సముద్ర స్నానానికి వెళ్ళినటువంటి ఐదుగురు గల్లంతయ్యారు గల్లంతయ్యారు. తీరానికి తీరానికి ముగ్గురు మృతదేహాలు కొట్టుకొచ్చాయి.
ముగ్గురు మృతదేహాలు అయితే వారిలో ఒకరిని కాపాడారు.
అయితే వారిలో ఒకరిని కాపాడారు స్థానికులు స్థానికులు గల్లంతైన మరో వ్యక్తి కోసం మెరైన్ పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. సంక్రాంతి సెలవులు కావడంతో సముద్రానికి సముద్రం దగ్గరికి స్నానానికి వచ్చారు తిమ్మలపాలెనికి చెందినటువంటి ఓ కుటుంబం. మృతి చెందిన వారిలో మాధవ, జసిక, యామినిగా గుర్తించారు పోలీసులు. సో ఐదుగురు వ్యక్తులు ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు అక్కడికి స్నానం కోసం వెళ్లారు. సంక్రాంతి సెలవులు, సంక్రాంతికి సంబంధించినటువంటి పండుగ నేపథ్యంలో ఇంటికి వెళ్ళిన వారంతా కూడా పాకాల బీచ్ దగ్గరికి వెళ్ళి అక్కడ సముద్ర తీరాన స్నానం చేసేందుకు వెళ్లారు. ఆడుతూ పాడుతూ అలా బాగానే కాసేపుగా ఎంజాయ్ చేశారు. అంతలోనే సముద్రం లోపలికి వెళ్తూ వెళ్తూ అలా తెలియకుండా ఒకసారి అలలు పెరగడంతో లోపలికి లాగేసింది. ఐదుగురు దాంట్లోనే కొట్టుకుపోయారు. దాంట్లో ఒక ముగ్గురు మృతదేహాలు కొట్టుకు కొట్టుకు వచ్చాయి. మరొక వ్యక్తిని స్థానికులు కాపాడారు. మరొక వ్యక్తి అయితే ఇంకా ఆయన ఆచూకీ లభించలేదు. పోలీసులు, మెరైన్ పోలీసులు ఆయన కోసం ఆచూకీ కోసం ప్రయత్నం చేస్తున్నారు.